ఇప్పుడు ఉన్న లైఫ్ స్టైల్లో ప్రతి 100 మందిలో 90 మంది ఏదో ఒక దంత సమస్యతో బాధపడుతున్నారు. కానీ మనము అది చిన్న సమస్యగానే భావిస్తుంటాము. కానీ ఆ సమస్య నుంచి మనము ఎలా బయటపడాలో తెలియదు. ఇండియాలోనే అతిపెద్ద సంస్థ అయిన ఎయిమ్స్లో చేసి ప్రస్తుతం మన నిజామాబాద్లో గత 10 సంవత్సరాలుగా దంత సేవలు అందిస్తున్న ప్రముఖ దంత వైద్య నిపుణులు డాక్టర్ శ్రీను నాయక్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. డాక్టర్ శ్రీను నాయక్ గారు మేఘనా ఇన్స్టిట్యూట్ ఆఫ్ డెంటల్ సైన్స్లో ప్రొఫెసర్ మరియు హెచ్ఓడిగా తన సేవలను మనకు అందిస్తున్నారు. దంత సమస్యలను మనము ఎలా పరిష్కరించుకోవాలి వారిని అడిగి తెలుసుకుందాము. ఫిక్స్డ్ పళ్లను ఎలా తయారు చేస్తారు? అందులో ఏ మెటీరియల్ వాడతారు? వాటి వల్ల మన ఆరోగ్యానికి ఏమైనా హాని ఉంటుందండి?
సో ఫిక్స్డ్ మనం టెక్నాలజీ అంటే మనకు fixed teeth పెట్టడంలో రెండు రకాలుగా టెక్నాలజీ ఉంటుంది. ఒకటేమో పక్క పళ్ళను సపోర్ట్ తీసుకుని పెడుతుంటాము, ఇంకోటేమో ఇంప్లాంట్స్ ద్వారా మనం రీప్లేస్ చేస్తుంటాము. దీనికి వాడే ఏదైతే పెట్టిన తర్వాత వీటికి వాడే మెటీరియల్ మనకు చాలా రకాల మెటీరియల్ ఉన్నాయి. రీసెంట్గా ఏమంటే జిర్కోనియా teeth అంటే మనకు ఈ మెటీరియల్లో మెటల్ లేకుండా టోటల్గా సింగిల్ లేయర్ తోటి వైట్గా ఉండే జిర్కోనియా అనే మెటీరియల్ ఉంటుంది. దాంతో రీప్లేస్ చేయించుకుంటే మీకు 100% న్యాచురల్గా ఉంటుంది. ఏమాత్రం డిఫరెన్స్ లేకుండా చాలామంది మనం చూస్తుంటాం, పళ్ళు పెట్టగానే మనకు కనిపిస్తుంటుంది పళ్ళు పెట్టేసినట్టు. కానీ ఇలాంటి మెటీరియల్ వాడడం వల్ల మీకు 100% న్యాచురాలిటీ, 100% ఈస్థెటిక్ అండ్ అన్ని విధాలుగా వచ్చేటట్టు మనం ఈ పళ్ళను రీప్లేస్ చేసుకోవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.